ఓం నమ శివాయ. శివునికి అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసం. అయితే ఈ కార్తీక మాసంలో శివపురాణం కానీ కార్తీక పురాణాలు కానీ శివ మహత్యాల గురించి, శివ స్తోత్రాలు, శివ కథల గురించి విన్నా చదివినా చాలా చాలా పుణ్యఫలం. అయితే ఈ కార్తీక మాసంలో మనం శివపురాణం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శివ శివ అనే శబ్దము చాలా గొప్పది. శివ మహాపురాణము శివ శబ్దంతోటే ప్రారంభమవుతుంది. శివ శబ్దమును అమరకోశం వ్యాఖ్యానం చేసింది. అమరకోశము మనకు సాధికారికమైన గ్రంథము. దానిని అమరసింహుడు అనబడే ఒక జైనుడు రచించాడు. ఆయన అమరకోశముతో పాటు అనేక గ్రంథములను కూడా రచించాడు. కానీ శంకర భగవత్పాదులతో వాదమునకు దిగినప్పుడు శంకరుల చేతిలో ఓడిపోయాడు. అప్పుడు ఆయనకు బాధ కలిగింది. నేను శంకరాచార్యుల వారి చేతిలో ఓడిపోయాను కాబట్టి నేను రచించిన గ్రంథములన్నీ పనికి మాలినవి అయిపోయాయి అని ఆయన తన గ్రంథములన్నింటినీ తగులబెట్టేశాడు. ఈ విషయం శంకరులకు తెలిసింది. ఆయన బహుకారుణ్యమూర్తి. ఆయన వచ్చి, ఎంత పని చేశావయ్యా, గ్రంథములను ఎందుకు తగులబెట్టావు అని అడిగారు. అప్పటికి ఇంకా ఒకే ఒక గ్రంథము మిగిలిపోయి ఉన్నది. అది అమరకోశము. అమరకోశము చాలా గొప్ప గ్రంథము. అది మన సనాతన ధర్మమును సంబంధించిన నామముల విషయంలో ఏ పక్షపాతము లేకుండా చక్కగా శృతి ఎలా ప్రతిపాదించిందో, స్మృతులు పురాణములు ఎలా ప్రతిపాదించాయో తాత్వికమైన విషయములను, నామములకు అనేకమైన విషయములకు ఉండే అర్థములను అలా ప్రతిపాదన చేసింది. అమరసింహుని ఆ గ్రంథాన్ని అమరకోశమని పిలుస్తారు. ఏదైనా ఒక విషయము ప్రతిపాదన చేసే ముందు సాధారణంగా ఒకసారి అమరకోశమును చూస్తూ ఉంటారు.
శివ అన్న మాటను ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? అమరకోశములో దానికి అనేక రకములైన అర్థములు చెప్పబడ్డాయి. శివ, శివా అనే రెండు శబ్దములు మనకి లోకములో వాడుకలో ఉంటాయి. శివ అంటే శంకరుడు, శివ అంటే పార్వతీదేవి, ఆయన యొక్క శక్తి స్వరూపము. అమరకోశములో శివ అంటే శామ్యతి పరమానంద రూపతత్వ నిర్వికారో భవతి ఇతి శివ. శివుడు నిర్వికారుడు. మనకు వికారములు ఉంటాయి. ఈ జగత్తులో ఉన్న సమస్త ప్రాణులకు, సమస్త జీవులకు ఆరు వికారములు ఉంటాయి. వీటిని షడ్వికారములు అంటారు. ఈ ఆరు వికారములు సమస్త ప్రాణులకు ఉండి తీరుతాయి. ఈ ఆరు వికారములు లేనిది ఏదైనా ఉన్నదా? ఉన్నది. అదే శివ. ఆయన నిర్వికారమై నిరంజనమై ఉంటాడు. ఇటువంటి పరమాత్మ స్వరూపం మీ కన్నులకు కనబడదు. వికారము పొందుతున్న జగత్తు మీ కళ్లకు కనబడుతుంది. కానీ వికారం చెందుతున్న జగత్తుకు ఆధారంగా ఉన్నవాడు మీ కళ్లకు కనబడడు. మరి ఈయనకు రూపం తీసుకువచ్చి చూస్తే ఎలా ఉంటాడు? అమరకోశంలో అమరసింహుడు ఆయనను పరమానంద రూపత్వ అంటాడు. ఆయన ఎప్పుడూ పరమానందమును పొందుతుంటాడు అని చెప్పాడు. మన అందరికీ సుఖదుఖాలు అనే బంధములు ఉంటాయి. ఎల్లకాలం అన్ని వేళలా ఆనందముతో ఉండము. ఆయనకు వికారములు ఏమీ లేవు కాబట్టి ఆయన ఎప్పుడూ పరమానందంతో ఉంటాడు. ఈ పరమానందము అనేది బయట ఉన్న వస్తువులతో లేదు, లోపలే ఉంది. ఆ ఆనందంతో తన్మయత్వమును పొందుతూ ఉంటాడు. దానిని నోటితో చెప్పడం కుదరదు. పద్మాసనం వేసుకుని అరమోడ్పు కన్నులతో ఉంది తనలో తాను రమిస్తూ కనబడుతూ ఉంటాడు. అనగా ఘనీభవించిన ఆనంద స్వరూపమే పరమాత్మ స్వరూపము. నిత్యానందము ఏది ఉన్నదో దానిని రాశీభూతం చేస్తే అదే శివ. ఆనందఘనమే పరమాత్మ. కాబట్టి ఆయన అన్ని వికారములకు అతీతుడై తనలో తాను రమించిపోతూ తానే చిదానంద రూపుడై ఉంటాడు. ఆయనకు మనసులో కదలిక ఉండదు. మనమందరం కూడా కదులుతున్న తరంగములతో కూడిన సరోవరము లాంటి వారము. మనం ఉదయం నిద్ర లేవగానే పరమాత్మతో కూడిన మనస్సు పరమాత్మ నుండి విడివడుతుంది. వెంటనే అది ఒక ఆలోచన మొదలు పెడుతుంది. చేయవలసిన పనులకు సంబంధించిన అనేక సంకల్పములు ఒకదాని వెంట ఒకటి రావడం ప్రారంభిస్తాయి. ఇవి సుఖములకు దుఃఖములకు కూడా హేతువులు అవుతూ ఉంటాయి. ఇటువంటి సంకల్పములకు అతీతుడై ఈ సంకల్పములు దేనిలో నుంచి పుడుతున్నాయో అది తానై నిరంజన స్వరూపమై ఆనందఘనమై కూర్చున్న వాడెవరో వాడు పరమాత్మ, వాడు శంకరుడు, ఆయనే ఆయనే శివుడు. ఆయన సమస్తమును చూస్తూ ఉంటాడు. అటువంటి ఆనందఘనమునకు శివ అని పేరు. అటువంటి ఆనంద స్వరూపులుగా మారడమే మానుష్య జన్మ ప్రయోజనము. దానికే మోక్షము అని పేరు. అటువంటి మోక్ష స్థితిని పొందాలనుకుంటున్న వారికి శివుడే ఆరాధ్య దైవము. అమరకోశంలో శేరతే సజ్జనమనాం సస్యన్నితి ఈయన యందు సజ్జనుల మనస్సు రమించుచుండును అని చెప్పబడింది. శివస్వరూపమును పట్టుకుంటే అది ఏ రూపంగా, ఏ రకంగా, ఏ విభూతితో, ఏ లక్షణంతో, ఏ గుణంగా మీ మనసు ఇష్టపడిన దానితో మీరు రమించిపోవడం ప్రారంభించినా అది మీకు కావలసిన సమస్తమును ఇస్తుంది. అది ఇవ్వగలదు. దానికి ఆ శక్తి ఉన్నది. అది మిమ్మల్ని కాపాడుతుంది. పరమాత్మను పట్టుకున్న వాడి కోరికలను ఆ పరమాత్మే తీరుస్తాడు. ఆయన మనకు దేనినైనా ఇవ్వగల సమర్థుడు. మీరు నమ్మి సేవించిన పరమాత్మ మీరు కోరుకున్నదేది ఇవ్వకపోవడం అనేది ఉండదు. మీకు ఏది కావాలో దానిని మీరు అడగక్కర్లేకుండానే పరమాత్మ దానిని తీరుస్తాడు. అది ఆయన గొప్ప. మీరు శాస్త్రంలో ఒక మర్యాద తెలుసుకోవాలి. మీరు అడిగితే ఇచ్చినవాడు గొప్పవాడు కాదు. మీరు వెళ్ళి అడిగినట్లయితే వెంటనే మీరు జీవితంలో కొంత దిగజారిపోయినట్లు అయిపోతుంది. ఒకరి దగ్గరకు వెళ్ళి వాచికంగా నాకిది ఇప్పించండి అని అడగడం ఆత్మహత్య సదృశమే అవుతుంది. శీలం ఉన్నవాడు అలా అడగడానికి వాడు చచ్చిపోయినంత బిడియపడిపోతాడు, అడగలేడు. అందుకే పూర్వకాలంలో మీసంలో ఒక వెంట్రుక తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునేవారు. అది వాళ్ళ రోషమునకు చిహ్నము. వాని రోషమునకు శీలమునకు ఆ వెంట్రుకను ప్రాతిపదికగా తీసుకుని అప్పు ఇచ్చేవారు. మీరు శివస్వరూపమును ఎలా పట్టుకున్నా శివుడు మిమ్మల్ని రక్షించడానికి ముందుకు వస్తాడు. అమరకోశములో అమరసింహుడు శివశబ్దమునకు సజ్జనుల మనసు రమించే స్వరూపం కలిగినవాడు అని అర్థం. అది ఎలా రమిస్తుంది, దేని వలన, దానికి ఈ కారణము ఆ కారణము అని చెప్పడం కుదరదు. మీకు మనసు ఉంటే, భక్తి ఉంటే ఒక్క కారణం చాలు. ఏదో ఒక కారణంతో శివుడి యందు మనసు రమిస్తే వానికి సమస్తమైన ఐశ్వర్యము కలుగుతుంది. ఇహము నుండి పరము వరకు మోక్షము వరకు పొందగలడు. కాబట్టి శివభక్తి అటువంటి స్థితిని ఇవ్వగలిగినది. అమరకోశంలో శివశబ్దమునకు మరొక నిర్వచనం చెప్తూ చేతే సజ్జన మానాంసి ఇతివా, సాధువుల మనస్సునందు తానుండువాడు. ఇప్పటి వరకు సాధువులు తమ మనస్సును శివుని అందు పెట్టారు. లోపల ఉండే హృదయ పద్మము పరిశుద్ధముగా భక్తి అనే తేనెతో నిండి ఉంటే అక్కడికి ఆ తేనె కోసం పార్వతీ పరమేశ్వరులనే రెండు గండు తుమ్మెదలు వచ్చి పూరిస్తూ ఉంటాయి. ఇప్పుడు ఎవరి మనసు శివనామము పట్టుకుని రమించిపోతున్నదో, ఎవరు శృతి ప్రమాణము చేత పరవశించిపోతున్నారో వారి మనస్సునందు పరమశివుడే వెళ్ళి చేరి ఉంటాడు. అనగా ఆయనే శివుడైపోయి ఉంటాడు. అమరకోశంలో శివునకు చెప్పిన వాఖ్యానమును పరిశీలించినట్లయితే శివునికి ఏ రకంగానైనా పట్టుకుంటే ఆయన మిమ్మల్ని ఉద్ధరించగలడని చెప్పబడింది. శివనామము పంచాక్షరి మంత్రములో దాచబడింది. నమ శివాయ అనేది పంచాక్షరి మంత్రము. నమ శివాయ అనే నామమును వేదము చాలా కట్టడి చేసి ఎంతో జాగ్రత్తగా చెప్పింది. మనకి వేదములు నాలుగైనా సంప్రదాయంలో వాటిని మూడుగా వ్యవహరిస్తాయి. అందుకే శంకరాచార్యుల వారు కూడా శివానంద లహరిలో త్రయీవేద్యం హృదయం త్రిపురహర మాధ్యం త్రినయనం అన్నారు. త్రయీవేద్యం అనడానికి ఒక కారణం ఉంది. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం ఈ మూడు వేదములు నేర్చుకోవడానికి ఒకసారి ఉపనయనం చేసుకుంటే చాలు. ఒకసారి ఉపనయనం చేసుకుంటే ఒక గాయత్రి ఉపదేశంతో ఈ మూడు వేదములు చదవవచ్చు. కానీ అథర్వ వేదం చదవడానికి, ఈ మూడు వేదములు చదవడానికి కావలసిన ఉపనయనం సరిపోదు. అథర్వ వేదం చదవడానికి మరలా ఉపనయనం చేసుకుని ఇంకొక బ్రహ్మోపదేశం పొందాలి. అందుకని సాధారణంగా త్రయీవేద్యం అంటారు. ఒక దేవాలయ ప్రాంగణం ఉన్నట్లుగా మూడు వేదములను అలా పెడితే ఈ మూడు వేదములలో మధ్యలో ఉన్నది యజుర్వేదము. యజుర్వేదమునకు ఏడు కాండలు ఉన్నాయి. మరలా ఇందులో మధ్య ప్రాకారము నాలుగవ కాండ. ముందు మూడు వెనుక మూడు ఉండగా మధ్యలో నాలుగవది ఉంది. ఈ నాలుగవ కాండలో రుద్రాధ్యాయం ఉంది. రుద్రాధ్యాయంలో మధ్యలో అష్టమానువాకం వస్తుంది. అష్టమానువాకమును మీరు చదివినట్లయితే
ఓం నమః సోమాయ చ రుద్రాయ చ నమః సామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ ధూరే వదాయ చ నమో హంత్రీ చ హనీయ శేష నమో వృష్యేభ్యో హరికేశేభ్య నమస్తారాయ నమః శంభవే చ నమయోపవే చ నమః శంకరాయ చ నమయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ శ్రీమతే మహారుద్రాయ నమః.
అష్టమానువాకం చివరి పాదములో నమశివాయచ అనే పదమును పెట్టారు. ఈ నమశివాయచ ముందు మయస్కరాయచ అని ఉంచారు. మయస్కరాయచ అంటే గురువు. గురూపదేశంతో పంచాక్షరిని పొందాలి. ఈ గురువుల పరంపరలో మొట్టమొదట ఈ శివనామమును ప్రచారం చేసి అద్వైత సిద్ధి వైపు నడిపించిన వారు శంకర భగవత్పాదులు. ఆ శంకర భగవత్పాదు మరెవరో కాదు, సాక్షాత్తు శంకరుడే. ఎలా చెప్పగలరు? ఈ విషయం రుద్రాధ్యాయంలోనే పంచమానువాకంలో ఉన్నది. నమః కపర్దినేచ ప్యూప్తకేశాయ చ అని. కపర్దినేచ అంటే పెద్ద జటాజూటం ఉన్నవాడు, వ్యూప్తకేశాయ చ అంటే అసలు వెంట్రుకలు లేనివాడు, మొత్తం పూర్ణముండనం చేయించుకుని ఉన్నవాడు. అలా ఎలా కుదురుతుంది? పక్కనే ఉన్న నామంలో పెద్ద జటాజూటం ఉన్నట్లు చెప్పబడింది. ఆ పక్కనే ఉన్న నామములో ఒక్క వెంట్రుక కూడా లేకుండా గుండుతో ఉన్నవాడు. ఈ రెండు ఎలా సమన్వయము అవుతాయి? గుండుతో శివుడు ఉన్నాడని ఎక్కడైనా చెప్పారా? దీనికి వ్యాస భగవానుడు వాయుపురాణంలో శివుడు గుండుతో ఉన్నాడు అని చెప్పారు. మరి గుండుతో శివుడు ఎక్కడ ఉన్నాడు? దక్షిణామూర్తిగా ఉన్నప్పుడు కూడా శివుడు జటాజూటంతోనే ఉంటాడు. పూర్ణముండనం చేయించుకున్న శివస్వరూపం లేదు. మరి అలా ఉన్నాడని వాయుపురాణం ఎలా చెప్పింది? వాయుపురాణంలో వ్యాస భగవానుడు ఒక విషయమును ప్రతిపాదన చేస్తూ చెప్పారు. చతుర్భిః సహ శిష్యైస్తు శంకరో అవతరిష్యతి. నలుగురు శిష్యుల మధ్యలో కూర్చుని గుండుతో ఉండి బట్ట కప్పుకున్న సన్యాసి రూపంలో ఎవడు కనబడుతున్నాడో ఆయనే పరమశివుడు అని చెప్పబడింది. ఇప్పుడు నలుగురు శిష్యుల మధ్యలో కాషాయపు బట్ట గుండు మీద వేసుకుని చేతిలో వేదములు పట్టుకుని ఇలా చిన్ముద్ర పట్టి కూర్చున్నది ఎవరు? శంకరాచార్య స్వామివారు. నమః కపర్దినేచ పరమశివుడు, వ్యూప్త కేశాయచ శంకరాచార్యుల వారు. కాబట్టి ఈ శంకరాచార్యుల వారు మరెవరో కాదు, పరమశివుడే. ఈ విషయం రుద్రాధ్యాయంలో ఎప్పుడో రహస్యంగా చెప్పేసింది. ఎప్పుడో రాబోయే శంకరావతారమును రుద్రాధ్యాయం చెప్పింది. ఆయనను యమస్కరాయచ. ఆ శంకరుల గురు పరంపర ఉన్నదే అది. సదాశివ సమారంభాం వ్యాసశంకర మాధ్యమాం.
అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. ఆనాడు శంకరుడు కపర్ది అని ఇంత జుట్టుతో ఉన్నవాడి నుంచి ప్రారంభమైన ఈ గురు పరంపర మధ్యలో శంకరాచార్య స్వామి ఉంటే ఈనాడు మనందరి ఎదుట శంకరాచార్య స్వరూపమై మనలను నిలబెట్టి ఆశీర్వదించి నడుపుతున్న మన గురువుల వరకు ఆ గురు పరంపరే నడుస్తూ ఉన్నది. ఎప్పుడెప్పుడు లోకంలో వేదం ప్రమాణమును చెడగొట్టడానికి అవైదికమైన వాదములు ప్రబలుతాయో అప్పుడప్పుడు పరమేశ్వరుడే బయలుదేరి వచ్చి అవతార స్వీకారం చేశారు. కృష్ణ భగవానుడు కూడా మహానుభావుడై గీతా ప్రచారమును చేశారు. ఆయన ప్రబోధించిన భగవద్గీత ప్రస్థానత్రయంలో ఒకటిగా భాసిల్లుతున్నది. అంతటి భగవద్గీతను మనకు అందించినటువంటి జగతాచార్యుడు కృష్ణ పరమాత్మ. ఉన్నది ఒక్కటే పరబ్రహ్మతత్వం, అదే ఒకనాడు కృష్ణుడిగా భాసించింది. అటువంటి భగవద్గీతను ఇచ్చిన కృష్ణ పరమాత్మ అవతారం ఎందుకో కలియుగములో వచ్చే ప్రమాదముల నుండి ఉద్ధరించగలిగినంత జ్ఞానబోధ చెయ్యలేదు. దానికి ఒక్కటే కారణం, ద్వాపర యుగములో అప్పటికే ధర్మమును నిర్వీర్యం చేసేవాళ్ళు సంఖ్య కోట్లలోకి వెళ్ళిపోయింది. కృష్ణావతార ప్రారంభము నుండే ఆయన ఎంతో రాక్షస సంహారం చేశాడు. పూతన సంహారంతో మొదలుపెట్టి ఎంతోమంది రాక్షసులను చంపాడు. జరాసంధాది రాక్షసుల నందరినీ ముందరే చంపి ఉండకపోతే కురుక్షేత్రంలో నిజంగా పాండవులు నిలబడగలరా? అవతారములో ఉన్న తక్కువ సమయంలో ఆయన కురుక్షేత్ర యుద్ధంలో సమస్త వాగ్మయమును భగవద్గీత రూపంలో బోధ చేశాడు. కానీ అది సరిపోలేదు. కలియుగం అంటే అసలు మనసు నిలబడని యుగము. కలిపురుషుని ప్రకోపములు చాలా ఎక్కువగా ఉంటాయి. అయినప్పటికీ మీరు ఈశ్వరుని పాదములు గట్టిగా పట్టుకోవడానికి ప్రయత్నించాలి. దానికి ప్రస్థానత్రయాభ్యాసంతో మొదలుపెట్టి ఈశ్వరునిని స్తోత్రం చేయడం వరకు, ఆకాశం నుంచి పాతాళం వరకు సమస్త వాగ్మయమును జ్ఞానబోధ తప్ప ఇంకొక ప్రయత్నము కానీ లేదు. ముప్పది రెండేళ్ల జీవితంలో షణ్మత స్థాపనాచార్యులే శృతి ప్రమాణమును నిలబెట్టి దేవతలందరి మీద స్తోత్రములు చెప్పి శివానందలహరి, సౌందర్యలహరి, బ్రహ్మసూత్రాభ్యాసము వంటివి ఎన్నో చేశారు శంకరాచార్యుల వారు. వారి పేరు చెబితే చాలు మన పాపములు పటాపంచలైపోతాయి.
శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాద శంకరం లోకశంకరం. అటువంటి శంకర భగవత్పాదులే ఈ భూమి మీద నడియాడి మనకి జ్ఞానబోధ చేశారు. శుభం కళ్యాణం శ్రేయం భద్రం శోభనం ఇవన్నీ జ్ఞానంలోకి వెళ్ళిపోతాయి. జ్ఞానం కన్నా గొప్ప కళ్యాణం, గొప్ప శుభం, భద్రం, శ్రేయం, శోభనం ఇంకా ప్రపంచంలో లేవు. అటువంటి జ్ఞానమును మీకు అందించడానికి పరమేశ్వరుడే శంకరుడుగా భూమండలం మీద నడియాడినాడు. అంతేకాకుండా ఇప్పుడు కూడా శంకరుడు కరచరణాదులతో మనకు గురు రూపంలో నడియాడుతున్నాడు. కాబట్టి మనం గురు రూపంలో ఉన్న శంకరునికి నమస్కరిస్తూ ఉండాలి. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అటువంటి గురువు ఇప్పటికీ మీకు శుభములు ఇచ్చేవాడే, శోభనములు ఇచ్చేవాడే, మంగళప్రదుడై ఉన్నాడు. ఆ శంకరులు వస్తారని పతంజలి నటరాజస్వామి దర్శనం దగ్గర నుంచి మొదలుపెట్టి పక్కన నిలబడి నటరాజ తాండవం చూసినందుకు ఒకనాడు తాను ఈ శంకరుడే శంకరాచార్యులుగా వస్తే తత్వబోధ చేసేవాడిని తయారు చేయాలని గోవింద పదాచార్యులుగా సిద్ధం చేయించి ఉంచారు. కాబట్టి మన ఆర్షజాతి సనాతన ధర్మము పురాణాలు ఎంత గొప్పవో, శివ అనే మాట ఎంత గొప్పదో, శివం అన్న మాట ఎంత భద్రమో, ఎంత శ్రేయస్కరమో, దానిని గురించి వినినా దానిని గురించి తెలుసుకున్నా ఎంత పరవశము పొందుతామో గ్రహించాలి. పవిపుష్పంబగు నగ్నిమంచగు నకూపారంబు భూమిస్థలం బహుశత్రుం డతిమిత్రుడౌ విషము దివ్యాహరమౌ నెన్నగా నవనీమండలి లోపలన్ శివ అనే త్యాభాషణోల్ల సికిన్. శివ నీ నామము సర్వవశ్యకరమౌ శ్రీకాళహస్తీశ్వర. శివ నీ నామము ఎల్లవేళలా ఆవశ్యకరము అంటారు ధూర్జటి శ్రీకాళహస్తీశ్వర శతకంలో. అటువంటి శివనామం గురించి, అటువంటి శివనామం గురువై నడవడటం గురించి, శివనామ మంగళత్వం గురించి, ఆ నామము ఎంతగా భక్తులకు అందుకునేదో దానిని గురించి ఇంతవరకు తెలుసుకున్నాము. ఈ వీడియో అంతా శివనామము గురించి చెప్పబడింది. శివ అంటే చాలు, అన్నీ తానే నిలిచి రక్షణ కవచంలా ఉండి రక్షించేవాడే శివ. భక్తితో శ్రద్ధతో ఓం నమ శివాయ అని పఠిస్తూ ఉండండి. నా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ గ్రోత్కి సపోర్ట్ చేయండి. ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమ శివాయ.